నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వింటుంది కరుంగలి మాల. అసలు దాని గురించి ఎవరికి సరిగ్గా అవగాహన లేదు గురుగారు. అసలు కరుంగలి మాల అంటే ఏంటి?
ఇది కరుంగలి మాల అనేటువంటిది నల్లమల అడవుల్లో దొరికేటువంటి చెక్కతో చేసేటువంటి ఒక మాల. అంటే ఆ చెక్కతోటి మాల చేయరు, చెక్కతోటి పన్నెండు మిల్లీమీటర్లు డయామీటర్ కలిగినటువంటి పూసలు తయారు చేస్తారు. ఆ పూసలతోటి అల్లినటువంటి మాల పేరు కరుంగలి మాల. ఇది సాధారణంగా మనకి డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కార్లు ఉంటాయి, బంగ్లా ఉంటుంది, మనశ్శాంతి ఉండదు. ఏదో ఒకటి అడ్డొస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి అడ్డొస్తూనే ఉంటుంది. అటువంటి టైంలో మనకి ఏం ఏం మీరు జపతపాలు చేస్తారు, ఏవి చెప్పినా రెమెడీస్ చేస్తూ ఉంటారు, అయినా సరే మీకు మనశ్శాంతి ఉండదు. అంటే దీని అర్థం ఏమిటి అంటే ప్రతికూల శక్తులు ఏవో మీకున్నటువంటి శక్తిని తగ్గించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. అంటే ప్రతికూల శక్తుల్ని మనం తరిమి కొట్టడానికి ప్రాథమికంగా ఇది ఉపయోగపడుతుంది. తరిమి కొట్టడం అవే శక్తి కొట్టేయడం కాదు, అంటే మనకు వచ్చేటువంటి నెగటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చడానికి ఉపయోగపడుతుంది.
కాదు.
అంటే దీనివల్ల ఏమిటి వస్తుంది అంటే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మనం ఎంత చెప్పినా ఇప్పుడు ప్రస్తుతం మీరు నన్ను చూస్తున్నారు, నేను కెమెరాకి ఎదురుకుండా మిమ్మల్ని చూస్తున్నాను, కానీ మనసు ఎక్కడో పరిగెడుతుంది. అది ఇవి కేవలం యంత్రాలు పనిచేస్తున్నాయి. అంటే ఈ మనసును తీసుకొచ్చి కట్టేసి ఆ దైవం వైపుకి మళ్ళించాలి, ఆ శక్తి ఇందులో ఉంటుందన్నమాట. అంటే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది.
ఇది వరకు ఈ మాల గురించి ఎక్కువ రాలేదు. ఇప్పుడు సెలబ్రిటీస్ అని వాళ్ళని వాళ్ళ దగ్గర ఎక్కువ కనిపించడం వల్ల ఎక్కువ హైలైట్ అవుతుంది, ట్రెండీ కూడా అవుతుంది.
అవును, ఎందుకనంటే దీని డిమాండ్ పెరిగేసరికి దాని కాస్ట్ పెరుగుతుంది.
ఎందుకంటారు?
మీ బోటి వాడికి నా బోటి వాడికి అందదు. కనీసం మినిమం రెండు వేలు లేనిదే మీకు అది హీనాధీనం. దాంట్లో ఏదో క్వాలిటీ అని ఇక మన మార్కెటింగ్ కాబట్టి దాని గురించి నేనేమి ప్రస్తావించదలుచుకోలేదు. అయితే ఇక్కడ ఈ మాలను ధరించడం మూలంగా ఆధ్యాత్మిక శక్తి పెరగడం, తర్వాత ఏకాగ్రత పెరుగుతుంది. అంటే కాన్సన్ట్రేషన్ ఆఫ్ మైండ్. అంటే మనం ఒక దారిని సాధించాలి అన్నప్పుడు మన మనస్సు దాని మీదనే ఉండాలి.
అలా మామూలుగా మనకి మానవ మాతృలకు అంత సాధ్యం కాదు. ఎందుకంటే తెల్లారు లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా ఒకరై ఒక విధమైనటువంటి చింతన, పడుకున్న తర్వాత కూడా చింతన ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
అది రేపటి సంగతి ఏమిటని.
హ్మ్.
సో ఈ విధంగా మానవుడు కొట్టుమిట్లాడుతుంటాడు. అందుకని ఏకాగ్రత పోతుంది. ఆ ఏకాగ్రతను కూడా తీసుకురావడానికి ఈ కరుంగలి మాల చాలా ఉపయోగపడుతుంది. అయితే దీన్ని ముఖ్యంగా ఎప్పుడైతే మీకు ఏకరా ఏకాగ్రత వచ్చిందో మైండ్ చాలా స్ట్రాంగ్ అవుతుంది.
హ్మ్.
మైండ్ ఎప్పుడైతే మీకు స్ట్రాంగ్ అయిందో మీ మొత్తం ఎనాటమీ అంటే శరీర తత్వం ఏదైతే ఉందో అది నార్మల్గా పనిచేయడం మొదలెడుతుంది. ఎప్పుడైతే నార్మల్గా మీకు పనిచేసిందో రోగాలు రావు, ఆరోగ్యం వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇన్ని విషయాలు ఒక కరింగళమాలలో మీకు కనబడతాయి. అందుకని దీని డిమాండ్ పెరిగి ఇప్పుడు సెలబ్రిటీస్ అని మీరే అన్నారు, సెలబ్రిటీస్ కానీ సినిమా యాక్టర్స్ కానీ, నేను కూడా బాంబే వీటికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా చూశాను, వాళ్ళు అందరూ వేసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. వేసుకో హ్మ్.
ఏంటారు వీళ్ళు పూసలు వేసుకునేవాళ్ళు ఉంటారు కదా బజార్లో, ఏంటా అని నేను కూడా నవ్వుకునేవాడిని.
వేసుకున్నారా? హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు తెలియదు ఇది వాస్తవంగా. ఈ మధ్యకాలంలో కాన్సెప్ట్ వచ్చి దాని యొక్క ప్రాముఖ్యత తెలిసి ప్రతి వాళ్ళు వేసుకోవడం మొదలు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం మాలగాను ధరించవచ్చు, లేదా మనం రిస్ట్ కూడా మనం ముంజేత కూడా కట్టుకోవచ్చు.
చే
అంటే ఏ దానికి ఏ విధమైనటువంటి క్రాక్స్ రాకుండా చూడాలి.
హుహు.
అయితే ఇక్కడ దీన్ని మొట్టమొదటగా ఈ మాల చేసిన తర్వాత ఫస్ట్ పాలల్లో నానబెట్టాలి.
హ్మ్.
శుద్ధమైనటువంటి పాలల్లో, ముఖ్యంగా ఆవు పాలు శ్రేష్టం. ఆవు పాలు దొరకకపోతే గేదె పాలు. ఆవు పాలల్లో నాన ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలి.
హ్మ్.
తర్వాత పెరుగులో నానబెట్టాలి. ఇది నానబెట్టిన తర్వాత మీరు మళ్ళీ దాన్ని శుభ్రం చేయాలి నీళ్ళతోటి, ప్యూర్ వాటర్.
హ్మ్.
ప్యూర్ వాటర్ అంటే మీ ఉద్దేశం ఏమిటి? బాయిల్ చేసి చల్లార్చినటువంటి వాటర్.
Normal water.
దీనికంటే చాలా పవిత్రమైంది మనకి ప్రకృతి ఇస్తుంది, చాలామందికి తెలియదు.
హ్మ్.
ఒక వాతావరణం ఇప్పటికే ఇక్కడ చెప్పాలి.
హ్మ్.
మనకి వడగళ్ళు పడతాయి చూసారా, ఆ వడగళ్ళను మీరు దాచి అయితే దానిలో వచ్చేటువంటి నీరు హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ ఉంటుంది అక్కడ.
అవును. హ్మ్.
ఇది చాలామందికి తెలియదు, ఏదో మింగేయడమో లేకపోతే దాన్ని విసిరేయడమో చేస్తారు.
హ్మ్. తెలీదు. చేస్తారు.
ఇది ప్యూర్ వాటర్. ఇట్లాంటి ప్యూర్ వాటర్ తోటి దాన్ని మనం కడిగి శుభ్రపరచుకుని ఆ తర్వాత ధారణ చేసుకోవాలి.
హ్మ్.
సరే, ధారణ చేసుకోవడం కరెక్టే, ఊరికి వేసుకుంటే అది ఏమవుతుంది, ఒక షో పుట్టపోతుంది.
హ్మ్.
దాన్ని మరి యాక్టివేట్ చేయాలి కదా.
అవును.
మీకు యాక్ట్ అంటే మనకి దాని యొక్క కంప్లీట్ ఏమంటారంటే ఫలితం ఏదైతే ఉందో అది మనకు రావాలి.
అవును.
రావాలంటే ఏదో ఒక మంత్రం రావాలి. దానికి మంత్రం ఏంటి?
హ్మ్.
మననాత్ త్రాయతే ఇది మంత్ర. అంటే మనం ఒక పదాన్ని పదే పదే ఉచ్చరిస్తూ వెళ్ళినట్టయితే అది ఏం చేస్తుందంటే ఒక తరంగ దైర్ఘ్యాన్ని, పౌనఃపుణ్యాన్ని ఏర్పాటు చేస్తుంది.
హ్మ్.
తరంగ దైర్ఘ్యం అంటే ఏంటి అని నువ్వు కొంచెం క్వశ్చన్ వేస్తున్నావు, మొహంలో అర్థమైంది నాకు.
ఆ క్వెషన్. హ్మ్. <giggles>
అంటే వేవ్ లెంగ్త్.
ఓకే.
ఏ తర్వాత పౌనఃపుణ్యం అన్న, పౌనఃపుణ్యం అంటే ఫ్రీక్వెన్సీ.
హ్మ్.
ప్రతిదీ కూడా ఈవెన్ బాడీ కూడా మనకు ప్రతిరోజు స్పందిస్తూ ఉంటుంది, అది మీకు తెలియదు.
హ్మ్.
ఇది మనకి తత్వం, అది ప్రకృతిలోనే ఉంది.
హ్మ్.
సో ఈ పౌనఃపుణ్యము దీనివల్ల ఏర్పడుతుంది. ఎందుకని మీరు చదువుతున్నారు, మంత్రాన్ని ఉచ్చరిస్తున్నారు. ముఖ్యంగా కరంగలిమాల వేసుకున్న వాళ్ళుకి సాధారణంగా ఇది ఎవరు వేసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అని మీరు అడిగిన దానికి ప్రశ్నకు సమాధానం ఇప్పుడు చెప్తున్నాను.
హ్మ్.
ఒకటి అమ్మవారి మంత్రం, రెండోది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రం.
హ్మ్. హుహు.
అయితే ఇక్కడ అనేకమైనటువంటి అనుమానాలు ప్రజలకు వస్తాయి. ఏమండి మాకు స్వచ్ఛంగా పలకడం రాదు, మీరు మంత్రం చెప్తే ఎట్టాగా అని.
హ్మ్.
కనీసం స్తోత్రమైనా చేసుకోవచ్చు. ఈ స్తోత్రం అనేది కంటిన్యూస్గా చేయాలి. అదే చెప్తున్నాను నేను. ఏకాగ్రత, తర్వాత దీని మీద దృష్టి, ఆ దీని మీద దృష్టి ఏకాగ్రత వల్ల వస్తుంది.
హ్మ్.
అది రావాలంటే చెయ్యాలి, చెయ్యాలంటే సంకల్పం తీసుకోవాలి.
చెయ్యాలి.
సో ఇవన్నీ ఒకదానికొకటి ఉంటాయి.
లింకప్ అయి ఉంటాయి.
సో ఇది అమ్మవారి యొక్క మంత్రం చెప్పేప్పుడు ఓం ఐం హ్రీం, ఓం ఐం హ్రీం అని చదువుకుంటే చాలు.
ఓం ఐం హ్రీం.
దీనివల్ల ఏమవుతుంది, ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది మాలలో.
హ్మ్.
ఆ వైబ్రేషన్ని నిక్షిప్తం చేసుకుంటుంది ఈ కరంగలి అనేటువంటి మెటీరియల్.
హుహు.
అది ఎప్పుడైతే మీరు దీన్ని ఎలా చేస్తూ ఉంటారో ఈ ప్రకృతి నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ లేదా దుష్ట శక్తులు ఏవైతే వగైరా వగైరా చెప్పుకున్నామో అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి.
హ్మ్.
మనకి సినిమాలో చూపిస్తారు చూస్తారు, ఇలా అనగానే దెయ్యం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఇలా మాయమైపోతాయి. హ్మ్.
అలాగా.
<giggles>
దీని తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే శక్తి స్వరూపం.
హ్మ్.
మనకు ఆ శక్తి రావాలి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మంత్రం కంపల్సరీ రావాలి. ఎందుకంటే అందులో నిక్షిప్తమైనటువంటి శక్తి నాకు వచ్చి తద్వారా ఇతరులకు కూడా అది ఉపయోగపడాలి.
హ్మ్. హ్మ్.
దానికి ఏంటంటే శరణవభవ సుబ్రహ్మణ్యం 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 శంభుగనాథ సుబ్రహ్మణ్యం, శరణవభవ సుబ్రహ్మణ్యం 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 శంభుగనాథ సుబ్రహ్మణ్యం. ఈ రెండు మంత్రాలు గనక మనం జపించినట్టయితే తప్పనిసరిగా కరంగమాల యొక్క ఉపయోగం లేదా దాని యొక్క సార్థకత అనేటువంటిది మనకు తెలిసి మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చి మన ఇంట్లో కూడా దుష్ట శక్తులు అనేటువంటి ఉండదు. ప్రశాంతమైనటువంటి మనస్స సంతోషాన్ని కూడా పొందగలిగేటువంటి అవకాశం.
ఓకే గురుగారు, కరుంగలిమాల గురించి చాలా వివరంగా, చాలా డీటెయిల్గా చాలా బాగా చెప్పారు. ధన్యవాదాలు.
నమస్కారం.